వరకు ఉన్న రాజకీయ పార్టీలు కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అందులో పడుకు బలహీన వర్గాలని అణగారిన వర్గాలని సంబోధించే వాళ్ళు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అని నినదించి సొంతం చేసుకున్నాడు అక్కడనే చేర్చుకున్నాడు కనీ విని జరిగిన రీతిలో బీసీలు ముందుండాలి అని అరవై ఎనిమిది చైర్మన్ రోజులు ఇవ్వటం జరిగింది క్యాబినెట్లో కానీ ఎలాంటి నామినేటెడ్ పోస్టులో కానీ సామాజిక దుక్పథంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి పెద్దపీట వేయటం జరిగింది దానిలో భాగంగా సాధికార సామాజిక బస్సు యాత్రని ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిరోజు మూడు ప్రదేశాల్లో ఒక నెల రోజులుగా జరుగుతుంది వెంకటగిరి నియోజకవర్గంకి పై వారం పై శుక్రవారం అంటే జనవరి ఐదో తేదీ ఈ బస్ యాత్ర జరగబోతుంది వెంకటగిరిలో ఆరంభమై డక్కిల మీదుగా రాపూర్ చేరి అక్కడ బహిరంగ సభ ఉంటుంది వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ దీనిలో పాల్గొనాలని నాయకులు కార్యకర్తలు అందరినీ ఇండివిజువల్గా కానీ గ్రూపులుగా కానీ కలిసి కార్యాచరణ రూపొందించి దీన్ని ముందుకు తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సభ ఎలాగైతే జరిగిందో వెంకటగిరిలో ఈ రోజుకి ఆంధ్ర రాష్ట్రం అంతా మాట్లాడుకుంటారు వెంకటగిరి సభ గురించి ఆ విధంగానే ఈ బస్సు యాత్రను కూడా ముగ్గుజం చేయాలని వెంగళగిరి ప్రజలందరినీ కోరుకుంటున్నారు ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించి ఒక ఐదు రోజులు తక్కువ సంవత్సరం కావస్తుంది నాకు ఇచ్చిన ఈ బాధ్యతని సమర్థవంతంగా నిర్వర్తించానని మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆయన ఆలోచన మేరకు అందరినీ కలుపుకొని ముందుకు పోవటం జరిగింది ఇంకా ఎవరన్నా మనస్పర్ధలున్నా ఆలోచనలో ఒక క్లారిటీ లేకపోయినా మేమైనా ముందుకొస్తాం మీరైనా నేదురుమల్లి బంగ్లా ఎప్పుడూ తలుపులు తెరిచే ఉంటాయి అందరం కలిసికట్టుగా పార్టీకి పనిచేసి మార్చి ఏప్రిల్లో జరుగుబో ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను ఇక్కడి నాయకులు కార్యకర్తలు ప్రజలు అందరి మద్దతు కోరుతున్నాను ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ టౌన్ గడప గడప ప్రోగ్రామ్ అనేది పూర్తవుతుంది అలాగే రాజకీయ యుద్ధం మొదలవుతుంది వివిధ పార్టీలు ప్రబో ప్రలోభాలు పెట్టే అవకాశం ఉంది ప్రలోభం ఎందుకంటున్నారంటే ఎలక్షన్ టైంకి మాట చెప్పి అయిన తర్వాత ఆ మాట మీద నిలబడకుండా తప్పించుకొని తిరిగే పార్టీలు ఇప్పటికే మీరు చూసుంటారు రేపు మళ్ళా వస్తారు ఎవరికి తట్టని ఆలోచన మండల నుంచి గ్రామ స్థాయికి గవర్నెన్స్ని తీసుకోబోవడం జరిగింది మన జగన్మోహన్ రెడ్డి గారు అది చాలక వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఇంటికి పోయి తలుపు తట్టడం జరిగింది పథకాల ద్వారా సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరు వారి బతుకు బెటర్ అవ్వాలి బాగుపడాలి పిల్లలకి చదువు చెప్పిస్తున్నారు డిగ్రీ వరకు ఫుల్ రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారు వైద్యంలో పదిహేడు కొత్త కాలేజీలు పెట్టారు ఇప్పటి వరకు పదకొండు ఉంటే ప్రతి హాస్పిటల్లో స్టాఫ్ని నియమించడం జరిగింది పరికరాలు అమర్చడం జరిగింది నాడు నేడు కింద రూపురేఖలనే మార్చారు ఇవన్నీ అభివృద్ధిలో ఒక భాగం అభివృద్ధి జరగలేదు అంటారు డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అంటారు ఇప్పుడు మొదలేం ఏం పెట్టారు ఇప్పుడు నేను దారిలో ఒక ఇంట్లో చూసిన గ్యారంటీ బాబు షూర్ ఎవరు పెట్టారు ఏంటి ఇది అని ఒక పెద్ద ఉంటే అడిగిన నాకు తెలీదు అయ్యా మీలాగా ఎవరు రాలేదు మా ఇంటికి ఎవరో వచ్చి అతికిచ్చేసిపోయారు అన్నారు మేము చెప్పింది చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన దాన్ని ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి చేశామని చెప్పగలుగుతున్నాం తప్పులు ఏదైనా ఉంటే సరిదిద్దుకోవడానికి కూడా అవకాశంగా భావించి ముందుకు వెళ్తున్నాం అదే తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చింది తప్పింది ఇదివరకు అందరికీ తెలిసిందే బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు లోకేష్ బాబుకి తప్ప ఇంకెవరికి జాబు రాలా ఈసారి మళ్ళా పెట్టారు డబ్బులు ఇస్తే అప్పులు ఆంధ్రప్రదేశ్ అవుద్ది అన్నారు అమ్మఒడికి ఒకరికే ఇస్తున్నారు మీకు మేమైతే ముగ్గురు నలుగురికైనా ఇస్తాము లెక్కలు కట్టారు ఇచ్చిన మాట తప్పడం తెలుగుదేశం నైజం మాట మీద నిలబడి కరోనా లాంటి మహమ్మారి వచ్చినా కూడా వెరవక బెదరక నా ప్రజలకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ సంక్షేమ పథకాలు ఆ సమయంలో కూడా అందించి చాలా క్లిష్టమైన పరిస్థితి మన రాష్ట్ర స్థితిగతులు కూడా సరిగా లేకున్నా కూడా ప్రజలు బాగోగుని దృష్టిలో పెట్టుకొని సాయం అందించడం చాలా ఉపయోగపడింది ఆ సమయంలోనే వాలంటీర్ వ్యవస్థ సచివాలయ సిబ్బంది చాలా బాగా పనిచేస్తారు ఐ సెల్యూట్ దెమ్ వన్స్ అగైన్ ఇలాంటి అధినేత అడుగుజాడల్లో నడుస్తూ ఆ పార్టీ అభ్యర్థిగా రేపు వెంకటగిరి నియోజకవర్గంలో నిలబడి మీ మద్దతుతో గెలిచి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకొని మీకు సేవ చేసే భాగ్యం కలిగించాలని అందరినీ వేట్ చేసుకోవడానికి